నమస్తే సార్, ఏ ఊరండి మీది?
నమస్తే సార్, మాది కొండకెళ్ళండి, కాన్స్టిట్యూషన్ తాడికొండ కాన్స్టిట్యూషన్ తాడికొండ కాన్స్టిట్యూషన్ అమరావతి.
కొండకెళ్ళంటే తాడికొండ, అమరావతి. ఏంటి సార్ మీ అమరావతి మొత్తం వరదలకి నిండిపోయిందంట, మొత్తం వరదలు వచ్చేసినాయంట, పొంగి పొర్లిపోతుందంట, సచివాలయం, హైకోర్టు, సెక్రటేరియట్ తదితర గవర్నమెంట్ భవనాలన్నీ వరదల్లో కొట్టుకుపోతున్నాయంట, నిజమేనా?
ఏ సన్నాసిన కొడుకులు ఎవరు చెబుతున్నారో మీకు అర్థం కావట్లా. రండి,
అంటే న్యూస్ న్యూస్లో వస్తుంది కదా సార్,
అదే చెప్తుంది, మీరు రండి. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఏ గ్రామం మునిగిపోయిందో నేను చూపిస్తా ఇప్పుడు మీకు.
వెళ్దామా?
వెళ్దాం, పక్కా వెళ్దాం.
పక్కా
అసెంబ్లీ చూపిస్తా, బాబు గారి ఇల్లు చూపిస్తా, సవాల్, బాబు గారి ఇల్లు చూపిస్తా, హైకోర్టు చూపిస్తా, ఇల్లు ఏదైనా మునిగిందో తెలుస్తా.
సవాల్.
ఇంకొక పచ్చి నిజం చెప్పాలంటే ఇవన్నీ మునిగితే జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి. అది చూపిట్లా ఎవరు. ఇవన్నీ మునిగితే ఇవన్నీ మునిగితే తాడేపల్లి ప్యాలెస్ కూడా మునగాలి.
అంటే అవన్నీ మాకు అనవసరం. ఇప్పుడు మా
అది మునగ అది చూపిట్లా ఎవరు. ఇవన్నీ చెప్తున్నారు. నేను మీ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న ఏ విలేజ్కైనా తీసుకెళ్ళి చూపిస్తా, ఏ ఒక్క ఊరైనా మునిగిందేమో చూపిస్తా.
మాకు ఇరవై తొమ్మిది గ్రామాలు అవసరం లేదు. మాకు chandrababu naidu గారి ఇల్లు, సచివాలయం, హైకోర్టు తదితర గవర్నమెంట్ ప్రభుత్వ కార్యాలయంలో క్యాపిటల్ క్యాపిటల్ సంబంధించి అవి చూపించండి.
నేను తీసుకెళ్ళి చూపిస్తా రండి ఇప్పుడు, నేను చూపిస్తా రండి ఇప్పుడు, పక్కాగా చూపిస్తా.
పక్కా సవాల్, బస్తీ మే సవాల్.
సవాల్, బస్తీమే సవాల్, బస్తీమే సవాల్.
సరే సరే, మనం ఇప్పుడు వెళ్దాం, అమరావతికి వెళ్దాం. ప్రస్తుతం వరదల దృష్ట్యా, ఆన్సా తుఫాన్ దృష్ట్యా ఆంధ్రప్రదేశ్ మొత్తం మునిగిపోయిన పరిస్థితుల్లో ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అయినటువంటి అమరావతికి వెళ్ళి సచివాలయం, హైకోర్టు తదితర నిర్మాణాలు ఎలా ఉన్నాయి, అక్కడ మునిగిపోయిందా లేదా అనేది మనం పరిశీలించి వీడియో చేద్దాం. ఓకేనా?
ఓకే, సవాల్, బస్తీమే సవాల్.
సవాల్, బస్తీ మే సవాల్. ఓకే, చంద్రబాబు నాయుడు వెళ్తా వెళ్తా ఇక్కడ కొండవీటి వాగు దగ్గర ఎత్తిపోతల పథకం దగ్గర ఆగామండి. ఇదిగోండి చూడొచ్చు, ఇక్కడ కేవలం ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గేట్లు ఉండగా కేవలం మూడు గేట్లు మాత్రమే వదిలారు. చూడొచ్చు మీరు, ఇవన్నీ కూడాను వదలలేదు ఇంకాను. చూడొచ్చు లైవ్లో మీరు. ఇవన్నీ కూడాను కృష్ణానదిలో కలిసి ఆ ప్రకాశం బ్యారేజీ, పంపులంటే మోటార్లే, ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి అటు సముద్రంలో కలుస్తానికి వెళ్తా ఉన్నాయి. ఒకవేళ ఈ కనుక ఎత్తిపోతల పథకం కనుక ఆన్ చేయకపోయి ఉంటే ఈ ఫ్లడ్ కనుక ఎక్స్ట్రా అయిపోయి అటు బ్యాక్కి వెళ్తా ఉంటే, ఇదిగో మనకి మనతో పాటు ఇక్కడ ఒక పెద్ద ఆయన కూడా వచ్చారు. పెద్ద ఆయన కూడా ఏదో మాట్లాడదలుచుకుంటున్నారు మనతో, ఒకసారి మాట్లాడండి. పెద్ద ఆయన ఏంటి విషయం చెప్పండి.
సార్, ఇది ముంగలెత్తు ఆలోచనతో చేశారు సార్, chandrababu naidu గారే చేశారు సార్.
ఎవరు చేశారండి? ఓకే,
లేకపోతే ఈ పాటికి ఉండవల్లి, కిట్టాపాలెం, పెనమాక ఇవన్నీ బాగా మునిగిపోయారు సార్. ఇది ముంగల ఆలోచనతో చేశారు సార్. లేకపోతే ఈ పాటికి మేము కూడా ఈ కొండవీటి వాగులో మునిగిపోయేవాళ్ళం.
ఇది ఎప్పుడు చేశారండి chandrababu naidu గారు?
అంత ముంగల గవర్నమెంట్లో చేశారు.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు ఓడగొట్టారండి chandrababu naidu గారిని మీరు?
అప్పుడు ఒకసారి చూద్దామని అనుకున్నా సార్.
ఆ ఒకసారి చూద్దాం అనుకున్నది ఆ ఒకసారి ఒకసారిగానే మిగిలిపోయింది. ఆ ఒకసారి చూడడం వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు, వాస్తవా కదా?
అయితే సార్ సార్ మాకు అయినా కొంతమంది మా ఊళ్ళో దంటూ డీజీఆర్ అనే గోవర్ధన్ రెడ్డి గారు కూడా చాలా హెల్ప్ చేశారు, పార్టీలతో నిమిత్తం లేకుండా చేశారు సార్ ఆయన. అండి అప్పటి నుంచి చాలా ఆయన కూడా ఏదో ఆర్థిక సమస్యలతో ఎన్నున్నా మనకు అనవసరం సార్. చాలా బాగా చేశారు సార్ ఆయన కూడా. ఏదైనా ఇది మాత్రం chandrababu naidu కూటమి ప్రభుత్వం డెవలప్ సార్.
అంటే chandrababu naidu గారు సీఎం అయితే వర్షాలు పడవు అసలు ఆంధ్రప్రదేశ్లో అంటున్నారు, మరి దాన్ని ఏమంటారు మీరు?
మనం భగవంతుడి ప్రకృతికి ఏం చేయలేదు సార్ మనం, అంతే సార్.
అంతేనా? మరి చంద్ర వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫస్ట్ సారి సీఎం అయినప్పుడు సునామీ వచ్చింది. అలాగే వాళ్ళ అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ సారి సీఎం అయినప్పుడు కరోనా వచ్చింది, కొన్ని లక్షల మంది చచ్చిపోయారు. అంతేనా?
అలాగే సార్. కరోనా కాను ఈ ఒకసారి వైజాగ్లో ఇది వస్తే chandrababu naidu గారు ఆ బస్సులో ఉండి డెవలప్ చేశారు సార్. దానికోసం దానికి దీనికి స్థాపితం లేదు, కానీ ఇది మాత్రం ఈ కూటమి ప్రభుత్వం chandrababu naidu పుణ్యం సార్, అంతే.
అంతే అంటారు. అదండి ప్రస్తుతం ఇక్కడ మనం ప్రకా మన కొండవీటి వాగు దగ్గర ఉన్నాం, ఎత్తిపోతల పథకం దగ్గర ఉన్నాం. ఇక్కడ ప్రేక్షకులు అయితే ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం chandrababu naidu గారి ఇంటికి వచ్చాం.
ఆగు,
ఇప్పుడైతే ఒక్క చుక్క నీళ్ళు లేదు.
మునిగిపోయింది మునిగిపోయిందని సవాలు కొట్టావు కదా బాబు, ఎక్కడ మునిగింది? ఒక్క ఇల్లు చూపించి ఒక్క ఇంటి కూడా నీళ్ళు లేవు కదా. ఆడ ఇప్పటికి కూడా ఇంత వరదలో కూడా పెద్ద ఆయన కలవటానికి ఇప్పటికి కూడా వెళ్తున్నారు. వాళ్ళు జనాలు పిలుచుకుంటున్నారు, వాళ్ళతోటి సమావేశం అవడానికి పెద్ద ఆయన లోపలికి పిలుస్తున్నారు. ఎక్కడ మునిగింది ఇల్లు? బాబు గారి ఇల్లు మునిగిపోయిందని చెప్పి ఆ సాక్షిలో భారతీరెడ్డి చేయటం, ఆ భారతీరెడ్డి వాళ్ళ బావ అవినాష్ రెడ్డితో కలిసి చేయటం తప్ప ఇంకోటి ఏడుంది బాబు? మణిగారు చూసావు కదా ఎక్కడన్నా బాబు. ఏయ్, ఇందాక సవాల్ కొట్టావుగా అమరావతి మునిగిపోతుంది అది అని, ఇదిగో కృష్ణానది ఇప్పుడు కాదు, ఎప్పుడైనా వరదలు వస్తే ఇంతే ఉంటుంది.
మునిగిపోయింది కదా కృష్ణా నది.
నీకు మునిగిపోయింది మునిగిపోయింది అంటావు. బాబు గారు ఎప్పుడో ముందు జాగ్రత్తగా చేసిన ప్రణాళికతో ఇదిగో కొండపోటి అమరావతి మునగకూడదని ఎత్తిపోతల పథకం పెట్టాడు. మూడు వేల మూడు వందల ముప్పై కోట్లతోటి పెట్టాడు. కృష్ణా అమరావతి నిజంగా మునిగిపోయింది. ఇదిగో కృష్ణా నదికి ఆనుకొని ఉన్న నువ్వు నుంచున్న ప్లేస్, ఇదిగో దీని పక్కన ఉన్న ప్లేసే మునగలేదు. దీనిలో ఒక చుక్క నీళ్లు చూసుకో నువ్వు. ఏంది మీరు చెప్పేది? మీరు అవి ఆరుతా ఉంటాయి, అవి అవి కూడా కారదా అంటే వరద వచ్చేటప్పుడు ఫ్లడ్ వచ్చేటప్పుడు కొంచెం కూడా నీళ్ళు రాకుండా ఉంటాయి అంటే ఏంది?
కారదనేగా కారదనేగా
మునిగిపోయింది మునిగిపోయింది అన్నావు చూడు ఎంత పచ్చగా చక్కగా కనబడుతుందో. అది ఒక కొండపూటి వాడు ఎత్తిపోతల పథకం ఫ్లడ్ ఇది, పంప్ హౌస్ ఎక్కడ మునిగింది చూపించు.
పంప్ హౌస్.
అమరావతి మునిగిపోయింది అమరావతి రా చూపిస్తా, బాబు గారి ఇల్లు కూడా చూపిస్తా నీకు.
వెళ్దాం వెళ్దాం బాబు గారి ఇంటికి వెళ్దాం, బాబు గారి ఇంటికి వెళ్దాం. బాబు గారు ఎమ్మెల్యే క్వార్టర్స్
బాబు కొత్త చేశారు.
మనం లెఫ్ట్కి వెళ్ళాలి. M L A M P quarters, M L A quarters Amaravati. ఒక్క చుక్క నీరు లేదు ఇక్కడ.
మనకి రాష్ట్రానికి తలమానిక సచివాలయం దగ్గరికి వచ్చా చూసుకోండి, ఎక్కడైనా ఒక చుక్క నీళ్లు ఉన్నాయో సచివాలయం చుట్టుపక్కల ప్రాంతాలు, ఈ ప్రక్క ప్రాంతాలు ఎక్కడైనా ఒక చుక్క నీరు ఉందో చూసుకోండి.
అంటే మా సాక్షి టీవీలో మొత్తం మునిగిపోయిందని చూపి
మీ సాక్షి ఛానల్ అది ఒక ఫేక్ ఛానల్. బాబా బా మరదల వాళ్ళ ఆనందం కోసం ఏదేదో చూపించుకుంటుంటారు. ఇవన్నీ తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మాయం చేయాలంటే ఎట్ట కుదిరిద్ది? నీకు ఇది చూపిస్తున్నా, ఇదిగో ఒక్క చుక్క నీరుందా ఎక్కడైనా సరే, ఈ రోడ్లో కానీ ఈ ఏరియాలో కానీ ఎక్కడైనా. ఇది తలమానికం, మన రాష్ట్రానికి తలమానికం సచివాలయం. ఎక్కడెక్కడైనా ఒక చుక్క నీరుందా? నీకు ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఇంకా చూపిస్తా, ఎక్కడైనా సరే నేను చూపిస్తా. ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ అక్కడెక్కడో నీళ్లు కనబడుతుంది అంటే చిన్న చిన్న గుంటలు ఉంటాయి, ఎడో మునిగి ఉంటాయి, ఇవన్నీ కాదు.
అక్కడ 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 కనిపిస్తున్నాయి అక్కడ అక్కడ.
మీ ఇంట్లో కూడా చిన్న గుంటలు ఉంటుంది, నీళ్ళు ఉంటాయి. ఇది కేంద్ర సచివాలయం మునిగిపోయింది మునిగిపోయింది అంటున్నావు, ఎక్కడ మునిగింది?
హలో సాక్షి ఈశ్వర్ ఈశ్వర్ ఇక్కడ గ్రాఫిక్స్ యాడ్ చేసి అమ్మంటే ఇక్కడ గ్రాఫిక్స్ యాడ్ చేసి ఇక్కడ నీళ్ళు ఉన్నాయి యాడ్ చేసి.
మీరు ఇట్లా గ్రాఫిక్స్ ప్రచారం చేసుకోవడం తప్ప జనాలు అందుకే మీకు పదకొండు సీట్లు కేటాయించారు. ఈసారి చివరికి పులివెందుల్లో కూడా ఆయనకి సీటు కూడా లేకుండా చేస్తారు మీలాంటి వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేసుకుంటుంటే.
ఇది అసెంబ్లీ గేట్ నెంబర్ అధ్యక్ష, ఇది అసెంబ్లీ గేట్ నెంబర్ టూ అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దీన్ని క్లోజ్ చేసేసారు. అసలు ఇది లేదు, దీన్ని వీళ్ళు గ్రాఫిక్స్ లో యాడ్ చేస్తున్నారు అధ్యక్ష, వీళ్ళు టీడీపీ వాళ్ళు.
మీరు ఇట మీరు ఇట చేసుకుని ఆయనకి పదకొండు తెచ్చారు. ఈసారి ఆ ఎమ్మెల్యే సీటు కూడా లేకుండా చేస్తారు ఆయనకి.
అధ్యక్ష అదిగోండి, అది అది సచివాలయం అధ్యక్ష, సచివాలయం అది.
ఓకే, అది అదే సచివాలయం చుట్టుపక్కల ఎక్కడ ఒక చుక్క నీరు కూడా లేదు.
అదిగోండి అక్కడ నీళ్ళు ఉన్నాయి.
చూపి
మళ్ళీ నించున్నారు ఎమ్మెల్యే. ఇది జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేసిన గేట్ కదా ఇది. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుందాం బా. అదే ఆడికి వెళ్ళి వీడియో తీసుకుందాం బా. అదే ఒకప్పుడు ఇది కూడా ఓపెన్ లో ఉండేది. మళ్ళీ నించున్నారు ఎమ్మెల్యే. ఇది జగన్మోహన్ రెడ్డి క్లోజ్ చేసిన గేట్ కదా ఇది. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి వీడియో తీసుకుందాం బా. అదే ఆడికి వెళ్ళి వీడియో తీసుకుందాం బా. అదే ఒకప్పుడు ఇది కూడా ఓపెన్ లో ఉండేది.
ఇదంతా సచివాలయం అండి, ఆంధ్రప్రదేశ్ సచివాలయం.
మునిగిపోయింది మునిగిపోయింది అన్నావు కదా మణిబాబు.
మునిగిపోయింది అనుకున్నామండి, ఏదో సాక్షి పేపర్ చూసి, సాక్షి ఛానల్ చూసి మునిగిపోయింది అనుకున్నాం.
బాబు, ఇది ఆంధ్రప్రదేశ్
మాకేం తెలుసు ఇక్కడ మునిగిపోలేదని.
ఇది ఆంధ్రప్రదేశ్ సచివాలయం.
అటు వెళ్ళిపోదాం పద.
ఎక్కడ ఒక చుక్క నీరు కూడా లేదు, చూసుకోండి మీరు. ఎక్కడన్నా ఒక
మేము మునిగిపోయింది అనుకున్నాం, మరి మాకేం తెలుసు, సాక్షి ఛానల్ చూసాం మేము. చిలక బసవయ్య సబ్ స్టేషన్ రోడ్డే మునగ, పక్కన చెరువుల్లో కూడా అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఒకసారి చూపించటు చూపించటు ఒకసారి అది కూడా చూపించు, అది కూడా చూపించు రోడ్డుకి ఇరువైపులా. ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుంది అక్కడ. అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్ అండి, అదిగో స్టెబిలైజేషన్. షేక్ అవ్వచ్చు వీడియో మాట్లాడేమైనా.
తమ్ముడు మణి, ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాలు చూపించా. నువ్వు ఎక్కడా కానీ పడవల మీద కానీ ఫ్లైట్ మీద కానీ, ఇదిగో నీ బండి నా బండి ఇద్దరు మన బండ్ల మీదే వచ్చాంగా.
ఏ లేదు, నేను జగనన్న కట్టిన జిల్లా జిల్లాకు ఒక ఏరోప్లేన్ ఎయిర్పోర్ట్ కట్టారు కదా, ఆ ఎయిర్పోర్ట్ లో వచ్చా నేను.
అది చూసావుగా, మా ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎక్కడ ఒక నీటి బొట్టు లేదు, మాది ఎక్కడా లేదు.
ఎందుకు లేదు, ఇగో ఇగో నీళ్ళు. అబద్ధాలు చెప్తున్నాడు అధ్యక్ష. ఇగోండి నీళ్లు, హైకోర్టు ముందు నీళ్లు నిలిచిపోయినాయి అధ్యక్ష.
ఇది
దీన్ని ఖండిస్తున్నాం.
అదే చిన్న గుంటలో నీళ్లు విలిగిపోయింది వీళ్ళు చెప్తుంటారు. ఇదిగో వీళ్ళు ఫేక్ ప్రచారం ఎట్టే ఉంటుంది. వీళ్ళకి ఐదు రూపాయల కోసం ఇవి కూడా చూపించి ఆ ఐదు రూపాయలు వస్తున్నాయా లేదని చెప్పి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇరవై తొమ్మిది గ్రామాల్లో మేము బండి మీద తిరిగాము. ఎక్కడ ఏ ఫ్లైట్లో నుంచో కానీ పడవల మీద కానీ వేసుకొని రాలేదు. ఇదిగో హైకోర్టు హైకోర్టు భవనం ముందే ఉన్నాం, చూపిస్తానే ఉన్నాం. మా తమ్ముడు ఇందాక ఛాలెంజ్ చేశాడు, నిన్ను అంతా వాటర్ మునిగిపోయిందని. ఇప్పుడేమో తప్పుకొని తిరుగుతున్నాడు. ఇదిగో అదేమంటే ఇదిగో బజార్లో ఉన్న చిన్న గుంటలో నీళ్లు చూపించి మునిగిపోయిందని చెబుతున్నాడు.
అధ్యక్ష.
అది ఇది వీళ్ళ వీళ్ళ ఫేక్ ప్రచారాలు, వీళ్ళు చేసేవి ఎట్లా ఉంటాయి అనమాట. ఈ సాక్షి న్యూస్, ఇదిగో ఈ బులుగు ఈ బులుగు ఛానల్ చేసే ఇదిగో ఈ బులుగు ఛానల్ బ్యాచ్ చేసే బ్యాచ్ అంతా ఎట్లా ఉంటాయి. అది వీళ్ళ వీళ్ళది. అది దయచేసి ఎవరు నమ్మవాకండి. బాబు గారు ఎంతో విజన్తో ఇరవై తొమ్మిది గ్రామాలను అభివృద్ధి చేయడానికి అమరావతిని చూసుకున్నారు. ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు అంతా బాగున్నారు. ఎక్కడ ఏ రైతు ఇబ్బంది పడతలేదు. గత ఐదు సంవత్సరాలు మాత్రం ఆ జగన్మోహన్ రెడ్డి అనేవాడు విపరీతమైన ఇబ్బంది పెట్టాడు ఆడవాళ్ళని, ముఖ్యంగా అమరావతి రైతులు ఆడబిడ్డల్ని ముఖ్యంగా విపరీతమైన ఇబ్బంది పెట్టాడు. ఇక్కడ అమరావతిలో ఎక్కడ ఒక చుక్క నీటి కూడా లేదు. అమరావతి బ్రహ్మాండంగా ఇది. వచ్చే నాలుగు సంవత్సరాల్లో అమరావతి వైభవం బాబు గారు చూపిస్తారు.